కూట- కూటమి ప్రభుత్వం మెడలు వంచి సంక్షేమ పథకాలు అమలు చేయడమే మా లక్ష్యంగా ఈ రోజు వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీనికి అందరూ సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. సంక్షేమ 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 పథకాలు అంతకంతా ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో ఒక్క సంక్షేమ పథకం అమలు చేయలేని పరిస్థితిలో ఉన్న కారణంగా ఆ ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయిన సందర్భంగా వెన్నుపోటు దినోత్సవంగా ఈ రోజు ప్రకటించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, అరే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
పదివేల నూట డెబ్బై మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. దాన్ని వడ్డీ చేయలేదు. అట్లాగే ఎదురుగూడ బ్రిడ్జికి నూట తొంభై వేలు శాంక్షన్ అయింది. కంపోస్ట్ ట్యాంక్ డబ్బులు శాంక్షన్ అయింది. వీటినన్నీ త్వరితగతిన పూర్తి చేయాలి. వీటన్నిటి కొరకు ఈ సంవత్సరం రైతాంగానికి నీరుడు ఇరవై రెండు వందలు పొలంలో నీరు పడ్డం ఇరవై ఎకరాలు. ఈ సంవత్సరం పద్నాలుగు వందలు పదహారు వందలు. లాస్ట్ ఇయర్ పాత వడ్డీ ఇరవై మూడు వందలు, ఇవాళ పాత వడ్డీ రెండు వేలు, నీరుడు తొమ్మిది వేల చిల్లర మినిమం, ఏడు వేల చిల్లర. అన్ని రకాలుగా రైతాంగానికి ప్రతి ఒక్కరు ఇబ్బంది అయిపోతుంది. మళ్ళీ దీన్ని జాగ్రత్తగా మనం వ్యవసాయం చెప్తాను.
అధికారంలోకి వచ్చి ఏడాది అయ్యింది.
కదమ కదమ కదమ
ఈ ఏడాది కాలంలో చేసింది ఏంటంటే ప్రజల్ని వెన్నుపోటు పొడవటం. అందుకని ఈరోజు రాష్ట్రం అంతా వెన్నుపోటు దినంగా ప్రకటించి రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే అవనిగడ్డ నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమం ఇప్పుడే విజయవంతంగా పూర్తయింది. అయితే ఒక రకంగా ఈ వెన్నుపోటు అనే పదానికి పేటెంట్ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఈ మాట ఇవాళ కొత్తగా నేను చెప్పడమో, మా ఇన్ఛార్జ్ గారు చెప్పడమో, లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడమో కాదు.
అన్న అన్న ఫేస్ పడుతుంది.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారు అందరికంటే ముందు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పెద్ద వెన్నుపోటుదారుడు, పదవి కోసం ఎంతకైనా దిగజారుతాడని చెప్పి ఆ రోజే గుర్తించారు.
అన్న కొంచెం వెనకాల ఎలాగన్నా, వెనకాల వెనకాల
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే బాణిలో నడుస్తున్నారు తప్ప పం పంతం పద్ధతి మార్చుకున్న దాఖలాలు ఎక్కడా లేవు.
ఎవరు
సాధారణంగా ఎవరన్నా పక్కన వాళ్ళు ఎవరన్నా ఒకళ్ళు మంచి చేసినప్పుడు మనం వచ్చి మళ్ళీ చెడు చేయాలన్నా చెడు మాట్లాడాలన్నా కొంచెం ఆలోచిస్తాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంత మంచి చేసిన తర్వాత పథకాలు పూర్తిగా ఎక్కడ అవినీతి లేకుండా జనానికి అందించిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఈ రకంగా మోసం చేయటం అనేది చాలా దారుణమైన విషయం.
లోగోని కింద పెట్టమన్నా ఎమ్మెల్యే గారు కనబడలేదు. అమ్మ రమేష్ గారు కనబడలే. లోగో
కాబట్టి అప్పుడేమన్నారు, ఎలా చేస్తావు ఇవన్నీ సాధ్యం కాదు కదా అంటే, నీకు చెప్తానా జగన్మోహన్ రెడ్డి, నేను చేసి చూపిస్తాను, నలభై ఏళ్ళ అనుభవం ఉంది, సంపద సృష్టిస్తా అన్నాడు. ఇవాళ సంపద సృష్టించడం అంటే తెలుగుదేశం నాయకులకి వాళ్ళ ఎమ్మెల్యేలకి డబ్బులు అందేలాగా కార్యక్రమాలు చేయటం తప్ప, సంపద సృష్టి సృష్టి అంటే తెలుగుదేశం నాయకులకి తప్ప పేద ప్రజలకి జనానికి కాదని చెప్పి మరొకసారి ఆయన పూర్తిగా నిరూపించారు.
లోగోని కింద దించమన్నా అయ్యి.
ఈ సందర్భంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అట్లాగే అవనిగడ్డ నియోజకవర్గంలో కూడా ఇక్కడ జనసేన పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఎటువంటి అభివృద్ధి లేకుండా, పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో శాంక్షన్ అయినవన్నీ కూడా వాళ్ళు చేసినట్టుగా దానికి ఓ పౌడర్ అద్ది వాట్సాప్లో పెట్టుకుని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుని ఎంతో కొంత ప్రజల్ని మభ్య పెడదామని ప్రయత్నం తప్ప నిజాయితీగా నిజంగా ముందుకొచ్చి జనానికి ఉపయోగపడే ఉపయోగపడటానికి చేసిన పని ఒక్కటి కూడా లేదని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
నమస్కారం. ఈరోజు సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఏ ఒక్కటి నెరవేర్చుకోకుండా ఆయన ఆయన అలవాటు ప్రకారం మళ్ళా ఎన్నుపోటు పొడిచాడని ఆ ఎన్నుపోటు దినోత్సవంగా పాటించడం జరిగింది.
ఆ చివర ఊపి కనబట్టలేదు కింద సివిఆర్
రాష్ట్రం అంతా ఈ కార్యక్రమం జరిగింది.
లోగో
అన్ని చోట్ల నుంచి విపరీతంగా ప్రజల మధ్య నుంచి స్పందన వచ్చింది. కారణం, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు లేవు, అట్లాగే వృత్తి లేదు, నిరుద్యోగ వృత్తి లేదు, ప్రతి ఇంట్లో మహిళలకు పదిహేను వందలు లేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే ఏ ఒక్క పథకం ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఇచ్చింది ఏది లేదు. స్కూల్స్ అంతకు ముందున్న బ్రహ్మాండంగా నడిచే స్కూల్స్ మళ్ళీ పాత పద్ధతిలో మూతపడే పరిస్థితి వచ్చింది. వీటన్నిటికీ కారణం ఎవరంటే చంద్రబాబు నాయుడు. కారణం ఏం చెబుతా అంటే ఆర్థిక పరిస్థితి బాగోలా. బాగోలేదు నీకు చెప్పావు అంతకుముందు అల్లరల్లరి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు నువ్వే కదా, అవన్నిటిని అధిగమించి నువ్వు ఇస్తాన్నావు, ఏది ఇవ్వలా అంటే నువ్వు మోసం చేయటం తప్ప నీకు ఇంకో మార్గం తెలియదు. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఎవరికి లాభం అంటే రైతాంగానికి నిరుడు ఇరవై రెండు వందలు అమ్ముకున్న ధాన్యాన్ని ఇవాళ పదహారు వందలకు అమ్ముకోవాల్సి వస్తుంది. నిరుడు తొమ్మిది వేల ఏడు వందలు అమ్ముకున్న మినుముల్ని ఇవాళ ఏడు వేలకు అమ్ముకోవాల్సి వస్తుంది. ప్రతి దాంట్లోనూ రైతాంగం నష్టపోయారు. ఇక ఎవరికి లాభం అంటే నీతో పాటు ఆర్థికంగా బాగుండి నువ్వు చెప్పిన రాజధాని కాడ భూములు కొనుక్కునే వాళ్ళకి భూములు ఉన్న వాళ్ళకి తప్ప ఏ పేదవాడికి ఉపయోగపడే పని నువ్వు చేయలేకపోయావు. ఈ నియోజకవర్గానికి సంబంధించి కంపోస్ట్ యార్డ్, అట్లాగే ఎదురుమొండి బ్రిడ్జ్ శాంక్షన్ అయి ఉన్నాయి, నూట తొమ్మిది కోట్లు శాంక్షన్ అయి ఉంది. దాన్ని టెండర్ పిలిచి పూర్తి చేయించట్లా, కంపోస్ట్ యార్డ్ పూర్తి చేయించట్లా, ప్రతి పనిలోనూ అట్టా కట్టిపెట్టు, ఎడ్లంక బ్రిడ్జ్ కట్టిస్తున్నావు, ఏది చేయలే. నీకేంటంటే మా హయాంలో శాంక్షన్ అయినవి శంకుస్థాపన చేసి పని జరిగే వాటిని చివరి ఫినిషింగ్ దశలో నేనే చేశాను చెప్పుకుంటావు. ఈ తప్ప నీ వల్ల ఏమీ కాదు. నువ్వు వల్ల ఇవాళ ఎక్కువ మంది నిన్ను తిట్టుకునే వాళ్ళు ఎవరంటే ఇతర పార్టీల కంటే మీ పార్టీ వాళ్ళే నిన్ను ఎక్కువ తిట్టుకునే పరిస్థితులు. కారణం అంతా నీకేంటి తెలుసు. ఎవరన్నా నమస్కారం పెట్టి ఏదైనా పని చెప్పుకుంటారంటే నేను ఏదైనా చెప్పిన పని చేయవు, వినే పరిస్థితి లేదు. కోపంతో చూసి కేకలేసి రంకెలేసి వెళ్ళిపోవడం తప్ప నీకు మొదటి నుంచి అదే అలవాటు, ఆ అలవాట్లే కంటిన్యూ అవుతున్నాయి. మళ్ళా ఎన్నిపోటు ద్వారా ఎవరన్నా ఉంటే నీకంటే పెద్ద ఎన్నిపోటు ద్వారా ఎవరూ లేరు. బ్రాహ్మణ గారి అబ్బాయి సీటు తెలుగుదేశం సీటుని కాల్ చేసావు. మొన్న పవన్ కళ్యాణ్ పార్టీకి సీటు ఇక్కడ ఇవ్వాలా, ఆ వారం రోజుల ముందు పిల్లల పార్టీ అన్నావు, ఆరు పర్సెంట్ ఓట్లు అన్నావు, అయ్యి అన్నావు, ఏమో తిట్టింది తిట్టి తిట్టకుండా తిట్టావు, దాంట్లో సంఖ్య ఎక్కువ వచ్చినావు, సీటు కాల్ చేసావు. అంటే ఎన్నుపోటు ద్వారా చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా నువ్వు పెద్ద ఎన్నుపోటుదారుడివి. ఖచ్చితంగా ఈసారి నీకు జనం ఎన్నుపోటు పొడుస్తారు, ఖచ్చితంగా పొడిసే పరిస్థితి నువ్వు తెచ్చుకుంటున్నావు. ప్రతి పనిలోనూ పారదర్శకంగా మేం చేసాం. నువ్వు ప్రతి పనిలోనూ నీకు నీ కుటుంబ సభ్యులను అడ్డం పెట్టుకుని మొత్తం జరిగే దోపిడీ అంతా ఇసుక మట్టి ప్రతి దాంట్లో పోలీస్ స్టేషన్లో ఎంఆర్ఓ ఆఫీస్కి ఎవరో ఎవరి మాట వినరు. సార్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మట్టి తోలేస్తున్నారు సార్, బస్సు తోలేస్తున్నారంటే కామకు కూర్చుంటాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్తే కామకు కూర్చుంటాడు, ఎవరు మాట్లాడరు. కారణం ఏంటంటే నీ కనుసన్నల్లోనే అంతా నడుస్తుంది. ఎవరన్నా బయట నుంచి వచ్చినప్పుడల్లా డాంబికాలు పలుకుతావు, ఎవడు చేసినా ఊరుకున్న తాట తీసేస్తుంటావు, తాటా తీవు ఏమి తీవు, ఆ గల్లాపెట్టిలో డబ్బులు వేసుకుంటావు, నేర్చుకున్నావు బాగా. నువ్వు ఆ పద్ధతిలో ఉండవు. ఖచ్చితంగా జనమే నీకు బుద్ధి చెప్తారు. ఇది మొదటిది. నువ్వు చేసే ప్రతి పని కాడ దుర్మార్గ పని కాడ వైఎస్ఆర్సీపీ శ్రేణులు అడ్డం పడతాయి, ఎదురు తిరుగుతాయి. నీవు చేసే తప్పులను లేవనెత్తి ఈ రాష్ట్రం అంతా అదేవిధంగా ముందుకు వైఎస్ఆర్సీపీ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అనేవాడు నీతిగా, నిజాయితీగా, నిబద్ధతగా ఏదైతే జనం కోసం చేస్తానని చెప్పాడో అవన్నీ చేసి ఉండాడు. కొన్నింటిలో ఎక్కడో ఒకటో అర్రో అనుకోని సంఘటనలు ఏమైనా జరగటం మూలంగా దాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు, నికృష్టుడు, దౌర్భాగ్యుడు అని మొదలెట్టి అల్లరల్లర చేసి నీకు ఒక బ్యాచ్ ఉంది, అల్లరి చేసే బ్యాచ్, ప్రచారం జరిగిన బ్యాచ్, అది నీకే ఎదురు తిరుగుతుంది. ఖచ్చితంగా నువ్వు చేసే తప్పుల్ని ఎత్తి చూపుతాం. నువ్వు ఖచ్చితంగా మళ్ళా వెనకపోయే రోజులు చంద్రబాబు నాయుడు గారికి నీకు దగ్గరలోనే ఉన్నాయి.